నిత్యావసరాలు సందర్భాన్ని సొమ్ము చేసుకునే మాఫియా తమ హవాను కొనసాగిస్తూనే ఉంది. రానున్న దసరా, దీపావళి పండుగలను దృష్టిలో పెట్టుకుని వంట నూనెల ధరలను పెంచేశాయి. కేంద్రం దిగుమతి సుంకం పెంచడంతో మార్కెట్లో వంట నూనెల ధరలు పెరిగిపోతున్నాయి. దీంతో నూనె కొనడానికి ప్రజలు భయపడిపోతున్నారు. పెరుగుతోన్న వంట నూనెల ధరలపై ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారు అనేటువంటి అంశంపై కడప నుంచి మా ప్రతినిధి చంద్రమోహన్ రాజు మరింత సమాచారం అందిస్తారు.
ఇటీవల కాలంలో వంట నూనెల ధరలు తీవ్ర స్థాయిలో పెరిగిపోవడం ప్రజలను ఆందోళనకు గురి చేస్తుంది. ఈ క్రమంలో రాబోయే పండుగలు సందర్భంగా వంట నూనె ధరలు అధికంగా ఉండడంతో వాటిని కొనే పరిస్థితి కనిపించడం లేదు. ఈ నేపథ్యంలో మనం మార్కెట్లో ఉన్నాం. మార్కెట్లో కొంతమంది ప్రజలు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రజా ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ప్రధానంగా ఈ వంట నూనెలు గత కొద్ది రోజులుగా పెద్ద ఎత్తున పెరిగిపోతున్నాయి. రాబోయే రోజుల్లో కొన్ని పండగలు ఉన్నాయి. ఆ పండగల్లో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడే పరిస్థితి, వంట నూనెలు కొనే పరిస్థితి లేదు. మీరేమంటారు ఈ ధరల పెరుగుదల పైన?
ధరలు అయితే బాగా పెరిగినాయి. వంద రూపాయలు ఉండే లీటర్ నూనె నూట ఇరవై ఐదు రూపాయలు అయింది. శనక్కాయ పప్పు ఇంకా తెల్లగడ్డలు అయితే ఇంకా చెప్పాల్సిన పనిలే, ఐదు వందలు చెప్తున్నారు కేజీ. ఇది మాకు కొనాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. బాగా సరిపోవడం లేదు నెల జీతాలు కూడా దీనికి.
ధరలు పెరగడానికి మాఫియాలు అంటే బ్లాక్ మార్కెట్ మాఫియాలు ఈ రకంగా ఉన్నట్లుండి దాన్ని బంద్ చేయడము, ఆ తర్వాత డిమాండ్ను బట్టి మార్కెట్లోకి విడుదల చేయడం వంటి పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిస్థితుల్లో మనము ఇవన్నీ కూడా ప్రజలకు నేరుగా అందాలంటే ఏ ప్రయత్నం జరగాలి ప్రభుత్వం నుండి?
గవర్నమెంట్ ఆధీనం తీసుకోవాలి, ఇవన్నీ వాళ్ళ ద్వారా ప్రజలకు అందాలి డైరెక్ట్గా. ఇలా చేస్తే కొంచెం మధ్యతరగతి ప్ర ప్రజలు బతకగలరు. ఇంకా లో క్లాస్ పీపుల్ అయితే ఇంక వాళ్ళు ఎట్లా బతుకుతున్నారో తెలియదు.
సాధారణ ప్రజలు, పేద ప్రజలు బతకడం ఇబ్బందులుగా మారిందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ధరల పెరుగుదల వలన తీవ్రమైన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొందని చెప్తున్నారు. ఇక్కడ ప్రధానంగా ప్రజా సంఘాలకు సంబంధించిన నాయకులు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు ఈ ధరల పెరుగుదల కారణంగా వంట నూనె ధరలు విపరీతంగా పెరిగాయి. అలాగే రాబోయే పండుగల రోజుల్లో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి నెలకొంది. ఒకవైపు black mafia, black market mafia విజృంభించి ఈ నూనె ధరలను పెంచేందుకే దీన్ని కట్టడి చేస్తుంది అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది.
వంట నూనెల ధరలు ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసిందో లేదో తెలియదు కానీ పేపర్లలో వచ్చింది. వంట నూనె ధరలు కస్టమ్స్ సుంకం మేము పెంచబోతున్నామని చెప్పి ఒక ప్రకటన వచ్చింది. అది పుకారులో మరి నిజమో కాదో తెలియదు. ఆ ప్రకటన ఆధారంగా చూసుకొని వంట నూనె ధరలు ఇవాళ ఆ ప్రకటన వచ్చిన తర్వాత వంట నూనె ధరలు అమాంతంగా కృత్రిమ కొరత ఇక్కడ ఉన్నటువంటి రియల్టర్లు సృష్టిస్తూ ఉన్నారు. గతంలో నూరు రూపాయలు లీటరు ఫ్రీడమ్ నూరు నూట పది ఉండేటువంటి వంట నూనె ఇవాళ నూట ముప్పై నుంచి నూట నలభై రూపాయలు అమ్ముతూ ఉన్నారు. ఏమి అని అడిగితే అక్కడ కేంద్రం కస్టమ్స్ సుంకం ఇరవై పర్సెంట్ పెంచబోతున్నారు, అందుకని మేము ఇక్కడ మాకు మా షాపులకు రాకుండానే ముందుగానే కృత్రిమంగా కొరత సృష్టిస్తున్నారు, పైన పెరిగినా ఇక్కడ పెంచుతున్నామని ఇక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు చెప్తా ఉన్నారు. మరి ఇవాళ దసరా పండుగ ఉంది, అనేక దీపావళి పండుగలు ఉన్నాయి, ఇవాళ పండుగలన్నీ కూడా వస్తూ ఉన్నాయి. మరి ఇవాళ నిత్యావసర వస్తువుల ధరలు ఇవాళ ఆకాశాన్ని అంటుతున్నటువంటి ఈ నేపథ్యంలో మళ్ళా ఈరోజు వంట నూనె ధరలు ఇవాళ పెరిగిపోతూ ఉన్నాయి. సామాన్య పేద మధ్యతరగతి ప్రజలు కొనలేనటువంటి పరిస్థితి ఇవాళ ఉంది.
నియంతృత్వ ధోరణులు విడ విడనాడి ప్రభుత్వాలు ప్రజలకు అందుబాటులోకి ధరలను తీసుకురావాలనే అభిప్రాయాన్ని చాలామంది ప్రజలు వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ రవితో చంద్రమోహన్ రాజు, hmtv, కడప జిల్లా.